హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో మనందరికీ ఇష్టమైన లైట్ వెయిట్ ఫ్లవర్స్ కాగడా మల్లి పూలు, కాగడా మల్లి చెట్టు కేరింగు మరియు ఈ మొక్క స్టెమ్స్ను కటింగ్స్ చేసి మట్టిలో ఎలా గుచ్చితే త్వరగా వేరులు వస్తాయో
ఈ వీడియోలో చూసేద్దాం.
ఇవి సెంటు కాగడా మల్లి. ఈ ఫ్లవర్స్ విచ్చితే జాస్మిన్ సెంట్ స్మెల్ వస్తుంది. ఈ పూలు వింటర్ సీజన్లో పూలు పూయటం మొదలయ్యి సమ్మర్ సీజన్ వచ్చే వరకు పూస్తూనే ఉంటాయి. ఈ మొక్కలను బాగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. ఈ మొక్కని నాటే ముందే కరెక్ట్గా మట్టి మిశ్రమాన్ని కలిపి మొక్కను నాటేసుకోవాలి. మట్టి మిశ్రమాన్ని కరెక్ట్గా కలుపుకుంటేనే పూలు బాగా పూస్తాయి. మట్టి డ్రైగా ఉంటేనే వాటరింగ్ చేసుకోవాలి. రోజుకి ఒకసారి పోస్తే సరిపోతుంది.
ఇది పింక్ కలర్ కాగడా మల్లి. దీని కాడలు చూడండి, పింక్ కలర్లో ఉంటాయి. కానీ ఫ్లవర్ విచ్చినాక మాత్రం మంచి తెలుపు కలర్లో ఉంటుంది.
కాగడా మల్లికి ఎక్కువగా చీడ లాంటిది వస్తుంది. ఆకుపచ్చని పురుగు ఆకుల లోపల ఉండి ఆకులను తింటుంది. అలా ఉన్నప్పుడు నీమ్ ఆయిల్ని స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు స్టెమ్స్ని ఎలా నాటుకోవాలో చూసేద్దాం. మనం స్టెమ్స్ నాటుకోవాలన్నప్పుడు ముందు రోజే అలోవెరాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గ్లాసు వాటర్లో వేసి వన్ డే ఫర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న స్టెమ్ అలోవెరాని అలాగే కొన్ని కాగడా మల్లి స్టెమ్స్ని మదర్ ప్లాంట్ నుంచి కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి తెచ్చుకున్న కొమ్మల్ని మట్టిలో ఎలా గుచ్చాలో చూసేద్దాం. అన్ని స్టెమ్స్ని మధ్యలోకి కట్ చేసి అన్నీ సమానంగా ఉండేలా చూసుకొని స్టెమ్స్కి ఉన్న ఆకులన్నిటినీ తీసేసి అలోవెరాలో ఒక సెకండ్ పాటు డిప్ చేసి ఉంచుకోవాలి. ఒక సెకండ్ పాటు డిప్ చేసి ఉంచిన స్టెమ్స్ని ఒక్కొక్క స్టెమ్ని తీసి మట్టిలో ఇలా గుచ్చేసుకోవాలి.
ఇవి ముందు రోజే ఫర్మెంట్ చేసి పెట్టుకున్న అలోవెరా వాటర్ అండి. ఈ వాటర్ని ఇలా మట్టిలో పోసేయండి.
ఇలా అలోవెరా వాటర్ పోయటం వల్ల మట్టిలో ఫంగస్ అనేది లేకుండా వేరు త్వరగా రావటానికి ఉపయోగపడుతుంది. ఈ కుండీని ఎండ తగలకుండా నీడలో ఒక పక్కకి పెట్టుకోండి. స్టెమ్స్ గుచ్చిన టెన్ డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. నేను గుచ్చిన ప్రతి స్టెమ్కి చిగురు అనేది వచ్చింది. చూడండి ఎంత బాగా చిగురు వచ్చిందో. మీరు గమనిస్తున్నారా? ప్రతి స్టెమ్కి చిగురు వచ్చింది చూడండి. వర్షాలు పడటం వల్ల ప్రతి స్టెమ్కి చిగురు అనేది వచ్చింది. ఏ మొక్కనైనా స్టెమ్ కటింగ్స్ చేసి పెట్టాలి అంటే వర్షాకాలమే కరెక్ట్ టైం అండి. చాలా బాగా వచ్చాయి. నేను ఇప్పుడే వీటిని రీప్లాంట్ చేయనండి. వేరు కొంచెం ముదిరాక రీప్లాంట్ చేస్తాను. ఇప్పుడే తీసామంటే వేరు డిస్టర్బ్ అవుతుంది. ఈ కుండీల్లో కూడా ఈ స్టెమ్స్ గుచ్చేటప్పుడే గుచ్చానండి. చిగురు చూడండి ఎంత బాగా వచ్చిందో. పెద్ద బకెట్లో రెండు స్టెమ్స్ను గుచ్చాను, రెండిటికి చిగురు వచ్చింది. దీనిలో ఒక మొక్కనే ఉంచుతాను, రెండో మొక్కని తీసేస్తాను. చూశారు కదా ఫ్రెండ్స్, కాగడా మల్లి చెట్టు యొక్క కేరింగు మరియు కాగడా మల్లి చెట్టు కొమ్మలను స్టెమ్ కటింగ్స్ చేసి పెడితే ఎంత చక్కగా చిగుర్లు వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.